రావాల్సిందిగా కోరుచున్నాము.
ఆయనకు రెండు కుర్చీలు కావాలి. ఆయనకు రెండు కుర్చీలు కావాలి.
ఇంకా చీరలు కావాలి.
వెనకేసింది హీరో ఎడ కూర్చుంటాడు?
హీరో ముందు కూర్చుంటాడు.
అయినా సరిపో, హీరో కింద కూర్చుంటాడు.
<laughs>
నలుగురు హీరోలు.
అబ్బాబ్బాబ్బా, డైరెక్టర్ అతనేనా?
రెడ్ షర్ట్, వైట్ షర్ట్ ఏమో ప్రొడ్యూసర్.
పాత
ఓకే, నలుగురు హీరోలు అభిరామ్, కృష్ణ గడ్డమీది, పవన్, మనోహర్ గారు వీళ్ళందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఎందుకు చీరలు వేసుకోండి, వేస్ట్ కదా.
ఎందుకు
అరే మనోడా,
నటులు అమ్మ రమేష్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
అమ్మ రమేష్ అంటే అమ్మ సినిమాలు చూసిన నేను. అమ్మ రాజశేఖర్ లాగా అమ్మ సినిమాలు తీసుకుని అమ్మ రాజశేఖర్ అని పెట్టుకున్నాడు.
డిస్ట్రిబ్యూటర్ గణేష్ పారి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ప్రొడ్యూసర్ అతనే కదా, ఆ వైట్ షర్ట్ అతను.
వైట్ షర్ట్
మన తెలంగాణ అనుకుంటా. లో బడ్జెట్ మూవీ ఇది.
లో బడ్జెట్, లో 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 గణపతి కాడ అంబులెన్స్ కాడ పోస్టర్లు వేసింది. న్యూస్ పేపర్ ఉంటుంది చూసినా, అంత సైజ్ వేసి పోస్టర్లు.
నిజమే, పోస్టర్ డిజైనింగ్ చిన్నది ఇట్లా ఇట్లా 1.5 by 3, 1 by 3 అంతే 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 రైటే.
news paper ఎంత ఉంటుంది అంతే, ఈనాడు పేపర్ ఎంత ఉంటుంది అంతే ఉంటుంది.
ఒకటి ఎంత తెలుసా, అది 60 రూపాయలే. ఒక పోస్టర్ 60 రూపాయలు.
సార్, ఈ మూవీ మొత్తం మన డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి గణేష్
పెద్ద పోస్టరే 25 రూపాయలకి వస్తుంది అబ్బా, అది కాదు.
అది కాదా?
బారి గారి చేతిలో ఉంది మొత్తం టోటల్ గా.
సినిమా పేరు ఏంది?
ఇట్లు మీ సినిమా, ఇట్లు మీ సినిమా.
నటులు హుండీ శివ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఇట్లు మీ సినిమా ఇది. చూస్తున్నాను ఫ్రెండ్స్, జైలు అప్డేట్ ఇస్తుంటాను. హీరోలు ముందు, హీరోలు వెనక కూర్చున్నారు. వీళ్ళందరూ ఫోటోలు
హీరోయిన్ ముందర, హీరోయిన్
కొత్తలు కదా పాపం, అడ్జస్ట్ అవుతారు. మాకు పిల్లోడు మనకు తెలిసినోడే, ఈ పిల్లోడు ఎల్లో షర్ట్.
ఎల్లో షర్టా?
ఈ లాస్ట్.
ఫోటోలు సరిపోతాయా?
ఇంతమంది అమ్మాయి వరద బాధితులకు వచ్చినట్టు వచ్చిర్రు.
అట్లా కాదు, మెయిన్ వాళ్ళని పిలాలి. నలుగురు హీరోలు, నలుగురు హీరోయిన్లు, ప్రొడ్యూసర్, డైరెక్టర్ అంతే.
అట్లా అట్లా కాదు, ఇంతమంది నింపి పడదెంగిరు.
ఒకటే హీరోయిన్, నలుగురు హీరోలు. గెస్ట్లు అంతమంది రాకూడదు సార్, నువ్వే పిలిచి గెస్ట్.
తెలిసి అంత ఫ్రీగా వచ్చే గెస్ట్లు ఎప్పుడు పిలుస్తారా అని చూస్తారు వాళ్ళ గెస్ట్లు అంతా. అసలు ఒక్కరన్నా గెస్ట్ కరెక్ట్గా ఉన్నారా? ప్రసాద్ ల్యాబ్లు 365 రోజులు వచ్చే గెస్ట్లు వీళ్ళంతా.
<laughs>
రైలింగ్ కూడా ఆయన, రైలింగ్ కూడా అంతేనా?
అందరూ అంతే. ఇప్పుడు నువ్వు పిలవాలి, నువ్వు పిలిచినా నువ్వు పిలుస్తావని పిలుస్తా అంటారు. గేట్ ఎప్పుడు దిగుతారా, ఫోన్ ఎప్పుడు వాళ్ళకు టూత్ కొంచెం బాబా ఆయన చెప్తాడు. వాళ్ళ ప్రోగ్రామ్ లేకపోతే సినిమా నిద్రపట్టదు సీను, నాకు ఎవడు పిలవలేదు నన్ను అంటాడు. ఎవడన్నా పిలవలేదు అనుకో, ఇలా ఎప్పుడు పిలవలేదు అంటాడు. పెద్ద సినిమా వాళ్ళు పిలవరు, పెద్ద బ్యానర్ వాళ్ళు పిలవరు,
అవును.
ఓ నా చిన్న బ్యాగ్ పెట్టుకోవాలి మరి.
చిన్న ఏంది అది కూడా ఇది ఏం కొనికిరని పిలుస్తారు. నిన్న నిహారిక కొణిదెల చేసింది, అట్లాంటి వాటికి పిలవరు కదా.
నిన్ననా?
వాటిని పిలుస్తారు కమిటీ కుర్రాళ్ళు.
నిన్న వచ్చావన్నా?
కమిటీ కుర్రోళ్ళు కమిటీ నిన్న కాదు మొన్న, నిన్న ఉపేంద్ర చేసింది.
ఆహా, కాబట్టి వాళ్ళు.
నిన్న ఉపేంద్ర,
ఉపేంద్ర రీ రిలీజ్ పెట్టారు ఇవాళ.
లేదు నిన్న సాయంత్రం కమిటీ కుర్రాళ్ళు రెండో జరిగింది. నిన్న సాయంత్రం కమిటీ కుర్రాళ్ళు, మార్నింగ్ ఉపేంద్ర.
నిన్న కాదు కమిటీ కుర్రోళ్ళు మొన్న జరిగింది. నిన్న సాయంత్రం ఏం లేదు.
నిన్న ఉపేంద్ర అయిపోయింది.
ఆ ఉపేంద్ర అంతే ఒకటే, ఈవినింగ్ ఏం లేదు. అంకుల్ ఆంటీ ఇద్దరు హీరో హీరోయిన్లు.
నటులు తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, ఒక్కసారి ఈ మూవీ గురించి మీ మాటల్లో చెప్తారా?
ఆయన సినిమాలు ఆయన నటిస్తాడు, బయట సినిమాల గురించి కాదు. మైకి అండి
ఇప్పుడు ఇంతవన్నీ మాట్లాడాలంటే 9 అవుతుంది, 10, 11 అవుతుంది.
ఒక్క ఫోటోగ్రాఫర్.
చదువుతుంది.
ఏ శంకర్ గారిని అడిగిన, ఎందుకు వస్తారండి ఇట్లాంటి వాటికంటే, ఏదో చిన్న సినిమాలు ఎంకరేజ్ చేద్దామని వస్తానా అంటే, ఏం ఎంకరేజ్ చేస్తారండి, అది సినిమా ఎటు ఉండవు ఏముండవు, తలా తోకలేని సినిమాలు.